పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగం పెంచేందుకు ఉద్దేశించిన పీఎం సూర్యఘర్ పథకం అమలు మరింత వేగం పుంజుకుందని ఉమ్మడి కరీంనగర్ జిల్లా రెడ్కో జనరల్ మేనేజర్ సందీప్ కుమార్ తెలిపారు. దేశవ్యాప్తంగా కోటి ఇళ్లపై సోలార్ పలకలు బిగించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతుందంటున్న రెడ్కో జిల్లా మేనేజర్తో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి.
సోలార్ ఎనర్జీని పెంచాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం PM Surya Ghar అని ఒక పథకం ప్రవేశపెట్టింది. అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా దానికి స్పందన ఎలా ఉంది, ఎన్ని దరఖాస్తులు వచ్చాయి? రెడ్కో జిల్లా మేనేజర్ సందీప్ మనతో ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ PM Surya Ghar కింద ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి?
కరీంనగర్ జిల్లా వచ్చేసరికి మనకి 190 అప్లికేషన్స్ వరకు రిజిస్టర్ అయినాయి. తర్వాత మనకి జగిత్యాల జిల్లాకు వచ్చేసరికి 50 అప్లికేషన్లు రిజిస్టర్ అయినాయి. మనకి పెద్దపల్లి జిల్లా వచ్చేసరికి 40 అప్లికేషన్లు రిజిస్టర్ అయినాయి. సిరిసిల్ల ఇన్ని రోజులు సెస్ పరిధిలో ఉంది కాబట్టి అక్కడ అప్లై చేయడానికి వీలు పడలేదు. బట్ ఇప్పుడు అది డిస్కంలో మెర్జ్ అయింది కాబట్టి వాళ్ళు కూడా సిరిసిల్ల వాసులు కూడా ఈ పథకాన్ని ఇప్పుడు పొందవచ్చు.
ఈ పథకం కింద లబ్ధిదారులు తమకు ఈ సబ్సిడీ వచ్చే వరకు చాలా ఇబ్బంది పడుతున్నారన్న ఒక అభిప్రాయం ఉంది, దానికి కారణం ఏంటి?
లేదు, గతంలో ఉన్న పథకాలకి మీరు అన్నది కొంచెం సబ్సిడీ అనేది వాళ్ళకి మన వినియోగదారికి బెనిఫిషియరీకి అందటం లేట్ అయిన వాస్తవం కొంచెం వాస్తవమే. ఎందుకంటే పెట్టిన వెండర్స్ అంటే ఎవరైతే ఇప్పుడు వాళ్ళకి సోలార్ ప్లాంట్ ఫిక్స్ చేస్తారో వెండర్స్ ఉంటారు, వాళ్ళు సరైన టైంలో సరే కంప్లీట్ చేయకుండా సిస్టమ్ లేట్ చేయడం వల్ల వాళ్ళకి సబ్సిడీ లేట్ అయింది. బట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పరిధిలో కానీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పరిధిలో కానీ సబ్సిడీ విషయంలో మేము చేసే ఇన్స్పెక్షన్ కానీ ఎక్కడ జాప్యం జరగలేదు. సో అటువంటిది ఏం లేదు. ఇప్పుడు ఈ PM Surya గారు రావటం వల్ల సబ్సిడీ కూడా 45 రోజుల్లో మీకు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ బెనిఫిషియరీ అకౌంట్లో జమ అవుతాయి. ఒక టైం పీరియడ్ ఉంటుంది, 1 వీక్లో చేయాలని. మేము దాని ప్రకారం ఈ 4 జిల్లాల్లో ఎవరు పెట్టుకున్నా కానీ మేము ఇన్ టైంలో కంప్లీట్ చేస్తాం. పెట్టుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా మేము చూస్తున్నాం.
అంటే మార్చిలో ప్రవేశపెట్టినప్పుడు ఇది స్ట్రీమ్ లైన్ కావడానికి ఇంత టైం పట్టింది, దానికి కారణాలు ఏంటి?
కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, అంటే ఈ స్కీమ్ అనేది అప్పుడే ప్రకటించారు. బట్ ఏమైందంటే ఇప్పుడు ఇది అనుబంధం, ఇప్పుడు ఏదైతే PM Surya గారు ఉందో ఆ సైట్కి మనకి రెడ్కో నుంచి వచ్చిన సైట్ కానీ, లేకపోతే జన్ సమర్థ్ పోర్టల్ అని లోన్లు పొందే వాళ్ళకి కానీ ఆ సైట్ కానీ, లేకపోతే మనకి డిస్కమ్ పరిధిలో ఉన్న అన్ని డిస్కమ్స్, ఇండియాలో ఉన్న అన్ని డిస్కమ్స్, ఇది ఎందుకంటే ఇది నేషనల్ స్కీమ్ కాబట్టి భారతదేశం అంతా ఒకటే స్కీము. సో వాళ్ళకి అవన్నీ డిస్కమ్లో ఉన్న సర్వీస్ నెంబర్లు కానీ అవన్నీ కానీ అందులో మెర్జ్ అవ్వడానికి టైం పట్టింది, టెక్నికల్గా కొంచెం లేట్ అయింది. బట్ ఇప్పుడు సార్ట్ అవుట్ అయింది. చాలా స్పీడ్గా అప్లికేషన్స్ రిజిస్టర్ అవుతున్నాయి, లోన్స్ కూడా చాలా స్పీడ్గా పొందుతున్నారు జనాలు.
లబ్ధి పొందాలంటే వినియోగదారుడు తొలుత ఎక్కడ అప్లై చేయాలి?
కోటి మంది లబ్ధిదారుల కోసం మన ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని ప్రకటించారు. చాలా మంచి స్కీము. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మనకి సబ్సిడీ కూడా చాలా పెరిగింది. గత ఏడాది మనకి 3 కిలోవాట్లకి 48,000 రూపాయలు మాత్రమే ఉండేది, ఇప్పుడు 78,000 అయింది. అంటే 30,000 రూపాయలు మనకి 3 కిలోవాట్ల మీదే పెరిగింది. సో గతంలో మనకి 10 కిలోవాట్ల దాకా సబ్సిడీ వచ్చేది. బట్ ఇప్పుడు దాన్ని 78,000కే పరిమితం చేశారు 3 కిలోవాట్ల వరకే. 1 కిలోవాట్కి 30,000 సబ్సిడీ వస్తుంది.
2 కిలోవాట్లకి 60,000 వస్తుంది, 3 కిలోవాట్లకి 78,000 వస్తుంది. ఆ 78,000 ఆఖరి. ఇక తర్వాత కస్టమర్ ఒకవేళ బెనిఫిషియరీ ఎవరు 4 నుంచి 10 కిలోవాట్లు పెట్టుకున్నా ఆ 78,000 రూపాయలు వస్తాయి. అంటే సామాన్యుడికి, మధ్యతరగతి వాళ్ళకి మేలు చేయడానికి ఈ సబ్సిడీ అనేది పెంచడం జరిగింది. సో వాళ్ళకి సబ్సిడీ 45 రోజుల్లో వచ్చేస్తాయి. సో దాంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు వాళ్ళకి.
ముందు ఎక్కడ రిజిస్టర్ చేయాలి, ఆ తర్వాత అప్లికేషన్ ఎక్కడికి వెళ్తుంది, ఈ ఫిట్టింగ్ ఎప్పుడు అవుతుంది?
మొదట వినియోగదారుడు దీన్ని అప్లై చేసుకోవడానికి మనకి వెబ్సైట్ ఉంది, pmsuryaghar.gov.in అనే వెబ్సైట్ ఉంది. అందులో మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. కస్టమరే నేరుగా వాళ్ళకి కావాల్సిన వినియోగం ఎంతైతే వినియోగిస్తున్నాడో దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు 1 కిలోవాట్ సోలార్ వచ్చేసరికి రోజుకి 4 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది కరెంటు. సో తను ఒకవేళ నెలకి ఒక 300 యూనిట్లు కనుక తను వినియోగిస్తున్నాడు అనుకోండి విద్యుత్తుని, తను ఒక 3 కిలోవాట్లు పెట్టుకోవాలి. అంటే 1 కిలోవాట్ 4 యూనిట్లు అంటే రోజుకి 12 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది, నెలకి 360 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. సో తను ఎంత వినియోగిస్తున్నాడో తన వినియోగదారుడికి అవగాహన ఉంటుంది కాబట్టి దాని ప్రకారం తను ఎన్ని కిలోవాట్లు కావాలో తను డైరెక్ట్ నేరుగా ఆ సైట్లో PM సూర్య గారి సైట్లో అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ జాబ్ చేస్తున్న సెంట్రల్ అయినా, స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అయినా, ప్రైవేట్ జాబ్స్ అయినా, ఎవరికైనా, రైతులకైనా, సామాన్యులకి ప్రతి ఒక్కరికి సబ్సిడీ వస్తుంది, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్. ఒక ఇంట్లో ఒకవేళ 3 మీటర్లు ఉన్నాయనుకోండి, 3 మీటర్లు కూడా సబ్సిడీ వర్తిస్తుంది. ఇండివిజువల్ హౌస్ అనుకోండి, మీకు 1 మీటర్కి ఒకటి వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో 4 మీటర్లు ఉన్నాయనుకోండి, 4 మీటర్లు మీరు అన్నదమ్ములు కలిసి ఉంటున్నారు, 4 మీటర్లు కూడా మీరు సబ్సిడీ పొందవచ్చు. ఒక్కొక్కరికి 78,000 రూపాయలు చొప్పున సబ్సిడీ పొందవచ్చు. ఇది అప్లై చేయాలి అంటే మీరు దీనికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మీకు ఆధార్, కరెంట్ బిల్లు మొదట. ఆ కరెంట్ బిల్లు మీరు ఎంత లోడ్ అయితే, ఎన్ని కిలోవాట్లు మీరు సోలార్ పెట్టుకోవాలనుకుంటున్నారో అంత శాంక్షన్ లోడ్ మీ కరెంట్ బిల్లులో ఉండాలి. దాంతోపాటు మీకు Aadhaar card, KYC documents, current bill, Aadhaar card, మీకు లోన్ కనుక అంటే ఒక బ్యాంక్ పాస్బుక్ ఫోటో కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ సబ్సిడీ నేరుగా మీ అకౌంట్లోనే పడుతుంది. గతంలో ఎవరైతే మీకు వెండర్ ఏదైతే సంస్థ మీకు ఇన్స్టాలేషన్ చేసిందో సోలార్ ప్లాంట్ని, వాళ్ళ అకౌంట్లో మీకు వాళ్ళ అకౌంట్లో పడేవి సబ్సిడీ డబ్బులు. బట్ ఇప్పుడు నేరుగా వినియోగదారుడి అకౌంట్లోనే మీకు 78,000 రూపాయలు సబ్సిడీ పడిపోతుంది. కాబట్టి ఆ బ్యాంక్ పాస్బుక్ కూడా అడుగుతారు అప్లై చేసేటప్పుడు. ఆ తర్వాత మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఇన్స్టలేషన్ చేస్తారు. ఎవరైతే వెండర్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు వచ్చి మీకు ఇలాగ మీకు మొత్తం ఈ ప్లాంట్ అనేది 3 కిలోవాట్లు 5 కిలోవాట్లు అనేది ఇన్స్టలేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఆ వెండర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వర్క్ కంప్లీషన్ రిపోర్ట్ అనేది అప్లోడ్ చేస్తారు. మా సైట్లోకి అప్లోడ్ చేయాలి, టీజీ రెడ్కో సైట్లోకి అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మేము ఇన్స్పెక్షన్కి వస్తాం. ఈ వెండర్స్ సరిగా ఇన్స్టాల్ చేశారా లేదా, ప్యానల్స్ నాణ్యమైన వాడారా లేదా, ఎర్తింగ్ సరిగా చేశారా లేదా, కావాల్సిన లైటింగ్ అరెస్ట్ సరిగా పెట్టారా లేదా, జనరేషన్ సరిగా అవుతుందా లేదా, ఇవన్నీ మేము చెక్ చేసుకుని అంత సిస్టమ్ అంతా కరెక్ట్గా ఉంటే ఆ బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి ఫోటో దిగి మేము అప్లోడ్ చేస్తాము. ఆ రిపోర్ట్ కూడా రాస్తాము. దాని ప్రకారం వాళ్ళకి సబ్సిడీ నేరుగా వాళ్ళ అకౌంట్లో పడుతుంది.
అంటే గతంలో దాదాపు 2 నుంచి 3 నెలలు పట్టేది కదా, ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత ఎన్ని రోజుల్లో ఈ ప్యానెల్ ఫిట్టింగ్ అవుతాయి?
యాక్చువల్గా 1 వీక్లో కంప్లీట్ చేసేయచ్చు సిస్టమ్ని. ఇన్ టైంలో కనుక మనకి ఈ కంపెనీ వెండర్ వాళ్ళ రెస్పాన్స్ కనుక సరిగా ఉంటే 1 వీక్లో సిస్టమ్ కంప్లీట్ చేసేయచ్చు. ఆ మీటరు వీళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళు డిస్కమ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి డిస్కమ్కి వాళ్ళు వర్క్ కంప్లీషన్ రిపోర్ట్ అక్కడ సబ్మిట్ చేస్తారు. వాళ్ళు ఈ ప్లాంట్ని చూసి ప్లాంట్ మొత్తం కంప్లీట్ అయిందా లేదా అనేది వచ్చి చెక్ చేసుకుని వాళ్ళు నెట్ మీటర్ ఫిక్స్ చేస్తారు. ఈ నెట్ మీటర్ ఫిక్స్ చేసిన తర్వాత వీళ్ళకి వాడుకోంగా అంటే నెట్ మీటర్ ఏం చేస్తుంది అంటే అది మనకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అనే రెండు రికార్డ్ చేస్తుంది మీటర్లో. అంటే ఇది మొత్తం on grid system, off grid system కాదు కాబట్టి, ఆన్ గ్రిడ్ సిస్టమ్ కాబట్టి దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే మనం వాడుకోంగా అంటే వీళ్ళ కరెంట్ బిల్లు తగ్గించుకోవచ్చు, మిగిలిన ఎక్సెస్ ఏదైతే జనరేషన్ అయిందో అది నేరుగా గ్రిడ్కి సప్లై చేసి వీళ్ళకి ఒక యూనిట్కి 5 రూపాయలు చొప్పున డిస్కమ్ కూడా వీళ్ళకి ఇస్తుంది. అంటే మనం కరెంట్ బిల్లు తగ్గించుకోవచ్చు ఒక 10 సంవత్సరాల పాటు, మళ్ళీ దాంతోపాటు యూనిట్కి 5 రూపాయల చొప్పున వీళ్ళు ఆదాయం కూడా పొందవచ్చు. ఓకే.
అంటే ఈ స్కీమ్ పట్ల ఏమైనా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారా?
నేను జాయిన్ అయిన తర్వాత ఒక 4-5 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాను. ఇక నుంచి కూడా ఈ అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ ప్రతి ఈ 4 జిల్లాల్లో నేను తరచుగా చేస్తుంటా. ఎవరి వారానికి 10 రోజులకు ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటాను.
దీనికి జిల్లా టార్గెట్ ఏమైనా ఉందా? ఎంతమంది అయినా తీసుకోవచ్చా?
78,000 కోట్ల రూపాయలు దీనికి ఈ సబ్సిడీ కోసం శాంక్షన్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్. సో దీని ప్రకారం చూసుకున్నా మనకి ఉన్న భారతదేశంలో ఉన్న రాష్ట్రాలతో అంతా చూసుకున్నా కానీ మనం కొంచెం వెనకబడ్డాం. తెలుగు రాష్ట్రాలు మనం కొంచెం వెనకబడ్డాం. అధికంగా గుజరాత్, మన యూపీ, సో బయట రాష్ట్రాలు కొంచెం దీన్ని బాగా ముందుకెళ్తున్నాయి. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు, వాళ్ళు మంచిగా సక్సెస్ ఎక్కువ మంది పెట్టించుకున్నారు, కేరళ కూడా. సో మన రాష్ట్రం కూడా మనకి ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇవన్నీ కండక్ట్ చేయడం వల్ల మనం కూడా దీన్ని అభివృద్ధి పరంలో దీన్ని ఉధృతంగా ముందుకు తీసుకెళ్లి జనాలకి లబ్ధి చేకూర్చని ఆశిస్తున్నాను.
కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం తొలి రోజుల్లో కొంత ఆలస్యం జరిగినప్పటికీ ప్రస్తుతం ఈ వ్యవస్థలన్నీ ఒక గొడుగు కిందికి వచ్చాయి. అయితే ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయింది కాబట్టి చాలా త్వరగా ఈ పథకం అమలు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి రెడ్కో జిల్లా మేనేజర్ సందీప్ అంటున్నారు. కరీంనగర్ నుంచి కెమెరామెన్ తిరుపతితో అలీముద్దీన్, ETV news.